Dear friends and కాబోయే sub inspector of police, welcome to Shyam institute Kakinada. మరి ఇరవై మూడు సంవత్సరాల సుదీర్ఘ పోటీ ప్రపంచ ప్రయాణంలో shyam institute గౌరవ డైరెక్టర్ శ్యామ్ సార్ ఆధ్వర్యంలో సుమారుగా ఒక పదిహేను వేలకు పైగా ఉద్యోగాలు సాధింపజేసినటువంటి shyam institute అతిపెద్ద సంస్థ ఆధ్వర్యంలో మరి గడిచినటువంటి పూర్వ విద్యార్థులు కావచ్చు లేదా లాంగ్ టర్మ్ సందర్భించి ఇప్పటి వరకు సుమారు సండేకు సంబంధించినటువంటి మోడల్ టెస్ట్ సిరీస్లో భాగంగా రెండు వందల టెస్టులను నిర్వహించినటువంటి ఘనత దక్షిణాది రాష్ట్రాల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఆ ఘనత దక్కిందనడంలో నిజంగా అభినందదాయకమైనటువంటి విషయంగా పరిగణిస్తున్నాం. మరి కాబోయేటటువంటి సబ్ ఇన్స్పెక్టర్ల కోసం రేపు జరగబోయేటటువంటి ఎగ్జామ్కు ప్రభుత్వము ఏ విధంగా నిర్వహించబోతున్నదో ఆ రకంగా ఆ మాదిరిగా ఒక మాక్ టెస్ట్ నిర్వహించాలని shyam institute డైరెక్టర్ గౌరవ శ్యామ్ సార్ ఆలోచనకు ప్రణాళికలకు అనుగుణంగా మీకు ఈ గ్రాండ్ టెస్ట్ అనేటటువంటిది ఎనిమిదవ తారీఖు రెండు వందల గ్రాండ్ టెస్ట్ లేదా మోడల్ టెస్ట్ అనేటటువంటిది నిర్వహించబోతున్నాం. మరి ఈ సందర్భంగా మీ ప్రతిభను వెలికి తీస్తూ మరి గవర్నమెంట్ పోటీ పరీక్షల్లో పేపరు ఏ మాదిరిగా తయారు చేస్తుందో అంతకు మించి తగ్గకుండా ఈ పేపర్ అనేటటువంటిది రూపొందించడం జరిగినది. మరి ఈ పేపర్లో మీరు మీ ప్రతిభను వెలికి తీస్తూ వచ్చేటటువంటి ఎనిమిదవ తారీఖు సంబంధించినటువంటి ఈ మెగా మాక్ స్టేట్ లెవెల్ టెస్ట్కి మనం Shyam's khaki S I mock test the power of police అనేటటువంటి ఒక మోటో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. మరి ఈ twenty three of years of excellence Shyam institute Kakinada ఆధ్వర్యంలో A P state level S I mains mock టెస్ట్ను మనం ఎనిమిదవ తారీఖు ఈ నెల ఇరవై మూడు ఆదివారం పరీక్షా సమయం paper three arithmetic reasoning ten A M to one P M, paper four general studies two thirty P M to five thirty పిఎంకు నిర్వహించడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించినటువంటి ఈ రెండు వందల test Shyam's khaki S I mock test the power of police మరి సెంటర్స్ కనుక మనం ఒకసారి పరిశీలిస్తే ఆఫ్లైన్ ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి మనకి కాకినాడ హెడ్ క్వార్టర్, అలాగే విజయనగరం, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, కర్నూలు, అనంతపురం, తిరుపతిలలో ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. అలాగే online లో కూడా ఈ పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా SI మెయిన్స్ మాక్ టెస్ట్ నిర్వహించేటటువంటి ఈ గైడ్ లైన్స్ అనేటటువంటి, ఎయిమ్స్ అనేటటువంటివి, ఆబ్జెక్టివ్స్ అనేటటువంటి ఇవ్వడం జరుగుతుంది. మరి మా వద్ద కోచింగ్ తీసుకున్న పూర్వ విద్యార్థులకు మెయిన్ పరీక్షపై అవగాహన కల్పించడం. మరి సుదీర్ఘ కాలంలో పూర్వ విద్యార్థులు మరి లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్న సందర్భంగా మరి ఈ shyam institute ఎక్కడ లేనటువంటి విధంగా one point O, two point O ఒక టెస్ట్ సిరీస్లో వంద టెస్టులు నిర్వహించి రెండవ టూ పాయింట్ ఓలో కూడా వందకు సమీపిస్తున్నటువంటి సందర్భం ఇది. కాబట్టి రెండు టెస్ట్ సిరీస్లు నిర్వహించడం, రెండు వందల సండే మెగా మోడల్ టెస్టులు నిర్వహించడం అనేటటువంటిది నిజంగా ఇది ఒక చరిత్రలో పునర్లిఖించాల్సినటువంటి అంశంగా భావించాలి. విద్యార్థులకు ఇది ఒక సువర్ణ అవకాశం అనేటటువంటి విషయాన్ని ఏ ఒక్క విద్యార్థి కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే తొంభై నుంచి తొంభై ఐదు శాతం మన గత ప్రశ్నాపత్రాల్లోనే అటుపక్క తెలంగాణ జరిగినటువంటి విషయంలో కానివ్వండి, ఇక్కడ జరిగినటువంటి ప్రిలిమ్స్ విషయంలో కానివ్వండి, నిర్ధారణ అనేటటువంటి జరిగింది. ఇది నిజము అనేటటువంటి విషయం ప్రతి ఒక్క విద్యార్థికి తెలిసినటువంటి అంశంగా భావిస్తున్నాం. అలాగే రాష్ట్ర స్థాయిలో ఆఫ్లైన్ online లో నాణ్యతతో రాజీ పడకుండా తుది పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. మనకు ఈ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు ఏ మాదిరిగానైతే ఆ నిర్వహిస్తున్నారో అదే మాదిరిగా కోడ్ రూపంలో, ఓఎంఆర్ షీట్ రూపంలో మనకు ఆ మోడల్ టెస్ట్ ఎలా ఉంటుందో ఆ భయాన్ని తొలగించడానికి మేము నిజంగా పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు వారు నిర్వహించేటటువంటి ఎగ్జామే రాస్తున్నాం అనేటటువంటి అనుభూతిని కల్పించే విధంగా ఉంటుంది ఈ Shyam's khaki S I mock test the power of police. మరి అభ్యర్థి మూడు గంటల పరీక్షల్లోనే ఉండి పరీక్షల ఉత్తీర్ణత కోసం ఆలోచించడం, థింక్ ట్యాంక్ మేధో సంపత్తిని పెంచుతుంటాం. ఏ రకంగా రాయాలి, దాని యొక్క టెక్నిక్స్ ఏంటి, దాని యొక్క శిల్ప పద్ధతులు ఏంటి అనేటటువంటిది ఈ పరీక్షలో మీకు తెలుస్తుంది. అంతేకాదు వివిధ సబ్జెక్టులపై టైం మేనేజ్మెంట్ మీద అవగాహన కల్పిస్తున్నాం. టైం మేనేజ్మెంట్ అని చూసుకోండి, ఎందుకంటే పేపర్ ప్రిలిమ్స్లో మనకి వంద మార్కులకు మూడు గంటలు ఇచ్చారు. మరి ఇక్కడ మెయిన్స్కి వచ్చేసరికి, తుది పరీక్షకు వచ్చేసరికి రెండు వందల మార్కులకు మూడు గంటలు ఇవ్వడం జరుగుతుంది. పేపర్ త్రీ అర్థమెటిక్ రీజనింగ్ రెండు వందల మార్కులకు మూడు గంటలు, జనరల్ స్టడీస్కి మూడు గంటలు, అంటే నూట ఎనభై నిమిషాలలో మనం రెండు వందల ప్రశ్నలకు సమాధానం చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఈచ్ క్వశ్చన్ క్యారింగ్ మనకి సుమారుగా ఒక యాభై మూడు సెకండ్లు అనేటటువంటిది మనకు రావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మూడంచెల పద్ధతి విధానం చేసుకొని మొదటి అంచెలో వచ్చినటువంటి సులభమైనటువంటి ప్రశ్నలు ఫస్ట్ నుంచి రెండు వందల ప్రశ్నల్లో ఏ ప్రశ్న మనకు వస్తుందో ఆ ప్రశ్నను మనము ఆ ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ చేసుకుంటూ వెళ్ళడం, అలాగే రెండో స్టేజ్లో మనకు రెండు ఆప్షన్లు వచ్చేటటువంటి ప్రశ్నలు చేసుకుంటూ వెళ్ళడం, ఇక మూడో స్టేజ్లో వచ్చేసరికి మనకు ఏమి రాకపోయినప్పటికీ కూడా నెగిటివ్ మార్కులు లేవు కాబట్టి ప్రతి ప్రశ్నకు ఓఎంఆర్ షీట్లో బబ్లింగ్ చేసేటటువంటి విధానాన్ని ప్రతి ఒక్క విద్యార్థికి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఈ మాక్ టెస్ట్లో ఉంది. అందుకే మేము టైం మేనేజ్మెంట్ అనేటటువంటిది మీకు ఇక్కడ చేర్చడం జరిగింది. మరి మెయిన్స్కు అర్హత సాధించినటువంటి ముప్పై వేలకు పైగా అభ్యర్థులు, సుమారుగా ముప్పై వేల ఆరు వందల చిల్లర మంది మనకు అంచనా వచ్చింది. మరి ఆ అభ్యర్థులతో రాష్ట్ర స్థాయి, జోన్ స్థాయి, రోస్టర్ విధానం ప్రకారం అంటే మన సామాజిక కులాల ప్రకారం ఓసీ అనేటటువంటిది, ఈడబ్ల్యూఎస్ అనేటటువంటిది, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మహిళ, ఈ రోస్టర్ విధానం ప్రకారం రిజల్ట్ ప్రకటించడం, మీ ర్యాంకులను అంచనా వేసుకోవడం, భవిష్యత్తులో మనది ఏంటిది అనేటటువంటి విధానం, మన యొక్క పొజిషన్ ఏంటి అనేటటువంటిది మనకు తెలుస్తుంది. అలాగే తుది పరీక్షలో విజయం సాధించడానికి ఈ మాక్ టెస్ట్ ఒక అద్భుతమైనటువంటి అవకాశం కోసం వినియోగించుకోవడం ఇది ఉపయోగపడుతుంది, ఈ ఖాకి SI మాక్ టెస్ట్ అనేటటువంటిది. అంతేకాదండి, SI మెయిన్స్ ఆల్ టికెట్ ఉన్నవారు మాత్రమే ఈ ఎగ్జామ్ అర్హులు. ఎందుకంటే మరి ఎవరికో ఇది అవసరం కాదండి. ఎవరైతే those who are qualified events, ఎవరైతే ఈవెంట్స్లో క్వాలిఫై అయ్యారో ఆ ఈవెంట్స్లో క్వాలిఫై అయినటువంటి వారికి ఒక అనుభవాన్ని, ఇది ఒక పబ్లిక్ ఎగ్జామినేషన్ రాసిన విధంగా కేవలం ప్రత్యేకంగా ఎస్పెషల్లీ ఆ విద్యార్థుల మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తుంది shyam institute. కాబట్టి అందుకే SI మెయిన్స్ ఆల్ టికెట్ ఉన్నవారు మాత్రమే ఈ ఎగ్జామ్ అర్హులండి. మరి ఈ ఎగ్జామ్ అనేటటువంటిది ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా భావించాలి, ఒక సువర్ణమైనటువంటి అవకాశంగా భావించాలి, ఇదే ఒక తుది పరీక్షగా భావించాలి, ఇదే చివరి పబ్లిక్ ఎగ్జామ్ అనుకునేటటువంటి విధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్క విద్యార్థి రాష్ట్రంలో ఎవరైతే క్వాలిఫై అయ్యారో క్వాలిఫై అయినటువంటి ఈవెంట్స్లో ప్రతి విద్యార్థి కూడా ఈ శ్యామ్స్ ఖాకి SI మాక్ టెస్ట్ను మీరు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా మేము కోరుచున్నాం. అంతేకాకుండా దీనికి రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే పేపర్ ఖర్చుల నిమిత్తం సుమారు ఒక్కొక్క బుక్లెట్ నలభై నుంచి యాభై, అరవై, డెబ్బై పేజీలు వస్తుంది. మరి రెండు బుక్లెట్స్ అంటే దాని ప్రింటింగే కనీసం మనకు డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పేపర్ కాస్టే పడుతుంది. కాబట్టి మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని రిజిస్ట్రేషన్ తప్పనిసరి. రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం కేవలం ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మనము దీనికి నార్మల్గా పెట్టడం జరిగింది. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకునే వారు ఈ క్రింది లింక్ ద్వారా రిజిస్టర్ అవ్వండి. ఇక్కడ scan Q R code for registration అనేటటువంటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీని మీద కనుక మీరు మీ మొబైల్ కనుక క్యూఆర్ కోడ్ కనుక ఆన్ చేస్తే మీకు ప్రొఫార్మా వస్తుంది. ఆ ప్రొఫార్మాలో మీరు ఫుల్ఫిల్ చేయవచ్చును. మా వద్ద SI సండే మోడల్ ఎగ్జామ్స్ వ్రాస్తున్న అభ్యర్థులకు ఎటువంటి ఫీజు లేదు. ఆల్రెడీ మా వద్ద రాసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వాళ్ళు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయి ఉన్నారో అటువంటి విద్యార్థులకు ఎటువంటి ఫీజు లేదు అనేటటువంటిది గుర్తుపెట్టుకోవాల్సింది. కొత్త అభ్యర్థులకు మాత్రమే రిజిస్ట్రేషన్ ఫీజు వంద రూపాయలు చెల్లించవలను, కానీ అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవలను. మరి రిజిస్ట్రేషన్ చివరి తేదీ మూడు పది రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నది కాబట్టి ఈ మూడు పది రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థిని రాష్ట్రంలో ఈవెంట్స్లో క్వాలిఫై అయినటువంటి ముప్పై వేల మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకుంటారని మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థికి మరొకసారిగా ఇదే చివరి అవకాశంగా shyam institute నిర్వహిస్తున్నటువంటి A P state level S I mains mock test, Shyam's khaki S I mock test the power of police అనేటటువంటి పేరుతో రేపు ఎనిమిదో తారీఖు నిర్వహించేదానికి ప్రతి ఒక్క విద్యార్థి హాజరై వారి యొక్క ప్రతిభను వెలికితీసి వారి యొక్క భవిష్యత్తులో వారి యొక్క స్థానాన్ని రూపొందించుకొని వారు నిర్ణయించుకుంటారని, అలాగే భవిష్యత్తులో పబ్లిక్ ఎగ్జామినేషన్ నిర్వహించేటటువంటి ఎగ్జామినేషన్లో కూడా వారు అత్యుత్తమ ప్రతిభను కనపరిచి మరి ఎలాంటి భయాందోళన లేకుండా సంతోషంగా ఆనందంగా ఎగ్జామ్ రాసి వారు ఉద్యోగం సాధించాలని కోరుకుంటూ, మా సంస్థ యొక్క ప్రధాన ధ్యేయం ప్రతి స్టూడెంట్ను ప్రతి ఆస్పిరెంట్ను ఉద్యోగార్థిగా తయారు చేయడమే shyam institute యొక్క ప్రధాన లక్ష్యం. కాబట్టి ప్రతి విద్యార్థి ఉద్యోగం సాధిస్తారని shyam institute తరపున ప్రతి ఒక్క విద్యార్థికి విద్యార్థినులకు all the best and God bless you.